అనుకున్నా, ఆ పక్కన గర్ల్స్ హాస్టల్ వాడడంతో రెండు మూడు సార్లు చూసినప్పుడే అనుకున్నా. అందుకే కకుర్తుబడి పొదల్లోకి చెరువు గడ్డ మీదకి వెళ్ళకూడదు. హ్యాపీగా యోయోకు పోయి ఉండొచ్చు కదా.
చెప్పుయా, నా దగ్గర రెండు కూపన్లు ఉన్నాయి, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫరు.
నేను చెప్పేది ఆ తప్పు గురించి కాదు, వేరే తప్పు గురించి.
యో, ఎన్ని తప్పులు చేస్తావ్యా, నిన్న ప్రభు కూడా క్షమించడు.
జీసస్,
సరే సరే, ఏడవకు, అసహ్యంగా ఉంది.
మీ మీద కోపంతో ఆ లెటర్ రాశాను, దానివల్ల నాకే బొక్కబడింది.
బొక్క నీకేం బొక్కయ్యా?
అంటే ఇంతమంది స్టూడెంట్స్ ఫెయిల్ అవడానికి కారణం నేనే అని ఫస్ట్ నన్నే తీసేస్తా అన్నారు. తీసేసిన ప్రాబ్లం ఏం లేదు, ఎక్స్పీరియన్స్ లెటర్లో బ్యాడ్ అని రాసి ఇంకెక్కడా జాబ్ రాకుండా చేస్తామని చెప్పారు.
అందుకనే బీర్లు తెస్తే కాంప్రమైజ్ అయిపోతామా? బీర్లైనా తాగేస్తాం కానీ కాంప్రమైజ్ అవ్వం అవ్వం.
రే నువ్వు ఉండరా.
మీతో సిట్టింగ్ వేస్తే ఏదో ఒక సొల్యూషన్ దొరుకుతుందని.
సిట్టింగా? సిట్టింగ్ అయితే ఏం ప్రాబ్లం లేదు, వేసేద్దాం.
ఒక పని చెయ్యి, ఊరికే బోర్ కొట్టి రాస్తున్నారని చెప్పి ఇంకో లెటర్ రాసి.
నువ్వు గమ్మునుండయ్యా స్వామి, బోరుగొట్టు రాసా బీరుగొట్టు రాసా అని చెప్పడానికి నేను లెటర్ రాసింది హాస్టల్ వాచ్మెన్కి కాదు, కాలేజ్ ప్రిన్సిపల్కి.
అయితే ప్రిన్సిపల్ కీప్ అడ్రస్ తెలుసుకొని ఇంకొక లెటర్ రాసి.
రే గమ్మునుండ్రా.
ఇప్పుడేం చేద్దామంటావు మరి?
మీరే ఎలాగో అలాగా కష్టపడి చదివి ఎగ్జామ్ పాస్ అవ్వాలి. రేపటి నుంచి హాస్టల్లో నేను స్ట్రిక్ట్గా ఉంటాను. దానివల్ల ఏమైనా పరిణామాలు జరిగితే మీరే నన్ను సపోర్ట్ చేయాలి ప్లీజ్.
దీంట్లో మేము ఎక్స్క్లూడే కదా.
అందుకోసమే కదా మీకు బీర్లు తెచ్చింది.
ఓకే, రేపటి నుంచి బీర్లు తెచ్చుకోవాలంటే మాకు కొంచెం రిస్క్ అవుతుంది, నువ్వే డోర్ డెలివరీ చేసేసి.
నైస్ ఐడియా రా.
Thank you thank you thank you very much.
సరే సరే, ఏడవద్దు, చండాలంగా ఉంది పో.
ఏంది నువ్వు?
మందాగేటప్పుడు ఏడిస్తే నాకు నచ్చదు, పో.
సరే సరే, ఎంజాయ్. ఓకే,
రేపు వచ్చేటప్పుడు స్టఫ్ కూడా మర్చిపోవద్దు.
H two S O four plus C L two plus N A two two H S O four plus A two C six H six plus two H two O gives rise to two C six H six. You guys, which branch?
రే మచ్చా, ఇది వీడి సబ్జెక్టే కదా, పొరపాటున వేరే క్లాస్లో కూర్చున్నామా?
రే మన క్లాసేరా.
ఏంటి సార్ అలా అడిగారు? మీరు ఎంత బాగా చెప్తారు సబ్జెక్టు, మేము ఫస్ట్ ఇయర్ మెక్కే.
Tell me what subject I'm teaching right now.
ఈయన ఇంత గట్టిగా ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడంటే ఖచ్చితంగా ఇంగ్లీష్ లెక్చరర్ అయి ఉంటాడు. కానీ బోర్డు మీద చూస్తే ఇంగ్లీష్ సబ్జెక్ట్లా లేదే.
You
Chemistry.
you good, you get out.
Sir వాడి కూడా ఏం రాదు సార్.
సార్ నాకెందుకు తెలుసు సార్, అది కెమిస్ట్రీనే.
Chapter,
సిలబస్సా?
concept, syllabus,
Chemistry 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 sir.
subject. You sit, you both are get out.
ఆహా.
Okay, listen guys, why this formula using for.
ఆ, ఆ, Okay okay okay.
ఛ, పరువు మొత్తం పోయింది.
మనకి కెమిస్ట్రీ ఉందా? ఇంటర్లోనే అయిపోయింది అనుకున్నానే. ఫార్ములాలు చూస్తే డౌట్ వచ్చింది కానీ మళ్ళీ బీటెక్లో ఎందుకుంటుందా అనుకున్నా.
ఉందిరా, చెప్తున్నారు కదా.
నీ అబ్బా బయటారా.
మనల్నే బయటికి పంపించాడు రాయుడు. రే ల్యాబ్ కిందకు వచ్చాంరా మనము.
రేయ్ ఇక్కడ డిస్కస్ చేస్తేనే బెటర్ రా. ఎవడైనా అడిగాడు అనుకో ఎక్స్పెరిమెంట్ చేస్తున్నామని కవర్ చేయొచ్చు.
ఆహా,
హలో రేయ్, ఎక్కడున్నారా?
రేయ్ మన మెకానిక్ ల్యాబ్లో ఇంజన్లు గింజన్లు ఉంటాయి కదా, ఆడున్నాం.
రే, అమ్మాయి చూడు, మన బ్రాంచేనా?
ఇంజన్లు గింజన్లు అంటే ఒకసారి అమ్మేశాం కదా. గుర్తొచ్చింది లేరా, మనోళ్ళు కూడా ఉన్నారా?
ఓ మనోళ్ళు కూడా ఉన్నారా? అయితే తీసుకొచ్చేయి.
రండ్రా రండి, మా ల్యాబ్ చూపిస్తా.
పదండ్రా.
రే బన్నే, ఈ ఇంజన్లు మెకానిక్ షాప్లో అమ్మేస్తే ఒక ఐదు వేలు రాదా?
ఐదు వేలు రాదురా, ఓ రెండు మూడు వేలు వస్తుంది అంతే.
అంతేనా?
రా భలే ఉన్నాయిరా. ఎవర్రా ఇవన్నీ చేసింది?
వచ్చారు.
రే ఏంట్రా మీ ల్యాబ్లో ఇంజను కంప్రెసర్లు ఏమంటాయి ఉన్నాయి? అదే మా ల్యాబ్లో అయితే కంప్యూటర్లు ఏసీలు ఉంటాయి చల్లగా. ఎరా?
అయ్యో వీడి గురించి మాకెలా తెలుస్తుందిరా? మా బ్రాంచ్ టాపర్ నడుగు, వాడు చెప్తాడు. ఈ మధ్య క్లాసులు కూడా ఇంట్రెస్టింగ్ అంటున్నాడు.
రేయ్ నేనేం విన్నానురా, అక్కడ ఆల్కహాల్ అని ఏదేదో ఉంది, కెమిస్ట్రీ క్లాస్ ఏమో అనుకున్నా అంతే.
మరి ఇప్పుడు బయటికి దేనికి వచ్చావురా?
నెక్స్ట్ క్లాస్ లెక్చరర్ వచ్చి నేనేం సబ్జెక్ట్ చెప్తున్నా అని అడిగాడు. పక్కన చూస్తే ఓ డ్రాఫ్టర్ చూపించాడు. డ్రాఫ్టర్ క్లాస్ అన్నా. నాకేం తెలుసు ఆ సబ్జెక్ట్ పేరు ఇంజనీరింగ్ డ్రాయింగ్ అని. కాలేజీకి వచ్చినప్పటి నుంచి డ్రాఫ్టర్ డ్రాఫ్టర్ అని విని విని డ్రాఫ్టర్ క్లాస్ అన్నా. అది వాడు విని నన్ను బయటికి ధర్మేశాడు.
ఒరే మనకి సబ్జెక్టుల పేర్లే తెలియదు, మనం ఎట్రా పాస్ అయ్యేది?